అనారోగ్యంతో మరణించటం ఈరోజు రాష్ట్రానికి తీరని లోటు. ప్రజల హృదయాల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారు. తెలుగువారు దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా రామోజీ Rao గారిని మర్చిపోలేరు. ఈనాడన్నా, ఈటీవీ అన్నా, రామోజీ Rao గారి గ్రూప్ అన్నా ఈరోజు మార్గదర్శి చిట్స్లో ఈరోజు వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఒక ఆదర్శంగా జీవించారు వారు. ఈరోజు తెలుగువారి హృదయాల్లో వారు సుస్థిర స్థానం సంపాదించారు. అదేవిధంగా మచ్చలేనటువంటి వ్యక్తి, నిరాడంబరుడు, అలాగే గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి రామోజీ Rao గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు రాష్ట్రంలోనే దేశంలో కూడా ఒక గొప్ప ఆదర్శమైనటువంటి వ్యక్తి రామోజీ Rao గారు. ఎప్పుడు అహింసా మార్గాన్ని ప్రోత్సహించేవాళ్ళు. అలాగే అవినీతి అరాచకాల మీద పోరాటం చేశారు. తన మీడియా ద్వారా మంచితనాన్ని అండగా నిలబడ్డారు, అభివృద్ధికి ప్రోత్సహించారు. అమరావతి రాజధాని రైతాంగానికి కొండంత అండగా నిలబడ్డారు. అలాగే ఎక్కడ అరాచకాలు జరిగితే అక్కడ, ఎక్కడ అవినీతి జరిగితే అక్కడ, సమాజానికి ఎక్కడ నష్టం జరిగితే అక్కడ రామోజీ Rao గారు ఉంటారు. ఆ విధంగా సమాజ శ్రేయస్సే ఆశయంగా ముందుకు నడిచినటువంటి రామోజీ Rao గారి జీవితం, ఈ రామోజీ ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయటం ఈరోజు ఏషియాలోనే ప్రపంచంలోనే ఒక పెద్ద స్టూడియోని రామోజీ ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయటం అనేది మనకెంతో గర్వకారణం రామోజీ Rao గారు. ఆ విధంగా రామోజీ Rao గారు ఆదర్శ జీవితం గడిపారు. ఖచ్చితంగా వారి ఆశయాల్ని నేటి యువత ముందుకు తీసుకెళ్ళాలి. మీడియాలో కూడా ఈనాడు గ్రూపు ఆదర్శంగా నిలబడింది. ఇలాంటి వారు భావితరాలకి కావాలని, యువత ఇలాంటి రామోజీ Rao గారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
ఫస్ట్ జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్స్, స్వాతంత్రానికి ముందు ఆంధ్ర షుగర్స్, కేసీపీ ఇలాంటి ఫస్ట్ జనరేషన్ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే, సెకండ్ జనరేషన్లో 70స్లో 50 సంవత్సరాల క్రితం సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్స్లో అందరికన్నా అగ్రగణ్యులు, లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించి పరోపకారం ఇదం శరీరం అని ప్రజల కోసం ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు ఇంకోళ్ళు ఉంటారని నేను అనుకోను. మనకు మనం బతకడం అది అతి సహజం. ఉద్యోగాల కల్పన, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఎంప్లాయర్ జాబ్లో ఉండి ఆయన ఇన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించి 50 సంవత్సరాల నుంచి మార్గదర్శి కానీ, ఈనాడు కానీ, డాల్ఫిన్ గ్రూప్ కానీ, రామోజీ ఫిల్మ్ సిటీ కానీ అత్యంత క్రమశిక్షణతో ఈనాడు పేపర్ను కానీ నడిపి ఆయన జీవితకాలం ప్రజలతో, ప్రజలకు ఏది మంచో దాన్ని ఎలుగెత్తి చాటి తెలుగు రాష్ట్రాల అభ్యున్నతికి తోడ్పడి ఈనాడు మరణించడం బాధాకరం. ఆయన ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. Thank you.